నాలుగేళ్ల సమర్పయామి, గుమ్మడికాయ సమర్పయామి, టెంకాయ సమర్పయామి, దాపధూప నైవేద్యం, ఆరతి మంగళారతి సమర్పయామి. దీర్ఘమాయుష్యం. వామ్మ, మీరు ఆడపిల్లలందరూ మాణిక్యాలు పట్టుకొని కట్నం పెడతారు. వామ్మ నర్మదా, నువ్వు ఐదు బూరెలు తీసుకొచ్చి వాళ్ళ పెద్ద అమ్మలో ఆ పెట్టి బొట్టు పెట్టు, కాలు మొక్కు. అన్న, నువ్వు కట్నం పెడతా, కట్నం తీసుకొచ్చి పెద్ద అమ్మలో బొట్టు పెట్టి ఓళ్ళ పెట్టి కాలు మొక్కురి. అందరికి వస్తాయి. పెద్దల కోరిక.
లలితక్కకు నా మీద ఎంత ప్రేమనో పాపం.
మీ చెల్లె చెంప ఎట్లుందో వరకు. ఇంకా నిర్మల.
కాదక్క, ఈ బూరె నీ దగ్గరకు వచ్చినాక గట్టిగా అయింది అక్క.
నీ భయానికేమో.
మా చెల్లె చేసినప్పుడు ఈ బూరెలు మెత్తగా ఉండే, మీ దగ్గరకు వచ్చినాక గట్టిగా అయినాయి.
రాగానే అయింది అది. ఇగో మా దగ్గర మెత్తగానే ఉంది. నీ దగ్గరకు వచ్చినాకనే అయింది. ఇగో మా దగ్గర మెత్తగానే ఉంది.
ఉమ్.